ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతానని, ఇసుక దందాపై వచ్చే ప్రతి పైసా ప్రభుత్వ ఖజానాలోకి వచ్చేలా చేస్తానని రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు, జాతీయ ఎన్బీసీ మెంబర్ బాబర్ సలీం పాషా, మాల సంఘం నాయకులు ఆదివారం గోదావరిఖని ఆర్కే గార్డెన్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. సన్మాన సభలో పాల్గొనడానికి వచ్చిన మంత్రి వివేక్ వెంకటస్వామికి కాంగ్రెస్ శ్రేణులు, ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు, మాల సంఘం నాయకులు, అభిమానులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. అనంతరం సన్మాన సభలో పాల్గొన్న మంత్రి వివేక్ వెంకటస్వామికి మాల సంఘం నాయకులు, ఏఐటీయూసీ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు శాల్వాలతో, పూలమాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి తనపై నమ్మకంతో తనకు కేటాయించిన కార్మిక గనుల శాఖకు పూర్తి న్యాయం చేసేలా నడుచుకుంటానని తెలిపారు. ఈ ప్రాంతంలో జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వానికి ఇసుక రవాణా ద్వారా ప్రతి నెల మూడు వేల కోట్ల రూపాయలు రావాల్సి ఉండగా ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే వస్తున్నాయని, మిగతాది అంతా దళారుల చేతుల్లోకి వెళ్తుందని, దాన్ని పూర్తిగా అరికట్టి ప్రభుత్వానికి ఆదాయం పెంచుతామని వెల్లడించారు. అలాగే కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వచ్చేలా ముఖ్యమంత్రితో మాట్లాడి అమలు చేయించే ప్రయత్నం చేస్తానని తెలిపారు. కార్మిక శాఖ, గనుల శాఖ మంత్రిగా తనకు తన శాఖ న్యాయం చేస్తారని వెల్లడించారు.
నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పిన, ఈ ప్రాంతంలో ఏదైతే ఇసుక దందా నడుస్తుందో ఈ ఇసుక దందా బంద్ చేసే అవసరం ఉన్నది. నేను చెన్నూరులో బంద్ చేశాను. ఈ నేను రెవ్యూ మీటింగ్ తీసుకున్న తర్వాత ఈ శాండ్ మీద, ఎందుకంటే ముఖ్యమంత్రికి ఒక బాధ్యత ఉంది. ఈ గ్యారంటీ కార్డ్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో ఈ కాంగ్రెస్ ఈ గ్యారంటీ కార్డు అమలు చేయాలంటే ఎక్కువ పనులు మన రాష్ట్రానికి వచ్చేది అవసరం ఉన్నది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, టీఆర్ఎస్ పార్టీ ఈ అరవై వేల కోట్ల అప్పుని ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఈ ఖజానా ఖాళీ చేయడంలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు అన్యాయం చేయడం జరిగింది. ఈ ఇసుక దందా మీద సుమారు క్యాల్కులేషన్ చేస్తున్నప్పుడు ఐదు మూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం రావలేదు రాష్ట్ర ప్రభుత్వానికి, కానీ కేవలం ఆరు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు వస్తుంది. అంటే ఇంత రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎవరు తింటున్నారు? మధ్యవర్తులు అందరూ కూడా తింటున్నారు. అయితే ముఖ్యమంత్రి గారు నాకు పిలిచి చెప్పినాడు, వేరే ఏది ఏమైనా కానీ మీరు ఆదాయం పెంచాలి, ఎవరైతే ఈ ఇసుక దందా చేస్తున్నారో వారందరినీ కూడా తరిమి కొట్టే లాగా నువ్వు పనిచేయాలని చెప్పి వారు నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. మీ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా విశ్వాసం కల్పిస్తున్నాను. ఎందుకంటే ఈ ఆ ఏదైతే మధ్యవర్తులు తింటున్నారో అదంతా ప్రజల పైసలు, ప్రజలకు రావాలి, ప్రజలకు స్కీమ్లో రావాలి. అందు గురించి నేను కూడా ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏది ఏమైనా సరే, ఎట్లయితే కాకా వెంకటస్వామి గారు ఎప్పుడు సిమెంట్ స్కాండల్లో అప్పుడు కాటన్ ఉండేనో దాంట్లో కూడా చాలా మందిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నేను అరెస్ట్ అని చెప్ప చెప్పట్లేదు. ఎవరైతే చేస్తున్నారో వారికి ఇప్పుడే వారికి ఒక ధమ్కి ఇస్తున్నాను. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే ఆదాయం రావాలో, ఏదైతే పన్ను రావాలో అది డెఫినెట్లీ తీసుకొచ్చి ప్రజలకు మేలు చేస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ హామీ చేయించడం జరిగింది. నిరంతరం ప్రజల సేవలే, ప్రజలకు సేవ చేస్తేనే మాకు సంతోషంగా ఉంటుంది. నిన్న కూడా ఈ బాధ్యత కార్మిక శాఖ మంత్రి బాధ్యత తీసుకున్న తర్వాత చాలా మందికి ఆశ పెరిగినాయి. మా కార్మికులు ఏం చేస్తారు, ఈ కార్మిక కుటుంబంలో ఉన్న వ్యక్తులు నిజంగా కార్మికులకు ఏమైనా చేస్తారా లేదా అని చెప్పి అందరూ ఆలోచిస్తున్నారు. అయితే నేను మొదలు మంత్రిగా అయిన తర్వాత ఈ గిగ్ వర్కర్స్ ఏదైతే సుమారు ఐదు లక్షల మంది ఉన్నారో ఈ తెలంగాణ ప్రాంతంలో, వీళ్ళందరికీ కూడా భద్రత కల్పించాలని చెప్పి చట్టం కూడా తీసుకురాబోతున్నాము. ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన. వీళ్ళందరికీ కూడా సరిగా వేతనాలు కల్పించాలి, సరిగా భద్రత కల్పించాలి అని చెప్పి వారు ఏదైతే భారత్ జోడో యాత్రలో వారు మాట ఇచ్చినారో ఆ మాట అది మనము ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ప్రజలకు గిగ్ వర్కర్స్ అందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి ఈ యాక్ట్ తీసుకురాబోతున్నాం. కానీ మొన్న యాక్సిడెంట్ లో కూడా అక్కడ డైలీ రేటెడ్ వేజెస్ చనిపోయినారు ప్రొడ్యూసర్ లో, వారిని కూడా సరైన కంపెన్సేషన్ ఇప్పించడము, మళ్ళీ ఒకసారి అక్కడ పర్మనెంట్ వర్కర్స్ ని రెడ్ కేటగిరీ ఇండస్ట్రీస్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా పర్మనెంట్ వర్కర్స్ ని వాడాలని చెప్పి చట్టం త్వరలోనే తీసుకురాబోతున్నాం. అంతేకాక మనము ఈ ప్రాంత కార్మికులు ఎలాగైతే కాకా వెంకటస్వామి గారు ఇరవై తొమ్మిది వేల పట్టాలు ఇప్పించినారో వాళ్ళందరికీ కూడా సొంతింటి కల ఉన్నది. కార్మికులకు వారికి ఆ సొంతింటి కల నెరవేర్చే బాధ్యత నేను కార్మిక శాఖ మంత్రిగా తీసుకుంటున్నాను సభాముఖంగా అని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తున్నాను.
ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య మాట్లాడుతూ ఈ ప్రాంతంలో కాకా కుటుంబానికి ప్రత్యేక అనుబంధం ఉందని అన్నారు. కాకా కుటుంబం అంటేనే కార్మిక వర్గం కోసం పనిచేసే కుటుంబంగా ముద్ర ఉందని అన్నారు. కాకా కుటుంబం కార్మిక వర్గానికి పెన్షన్ స్కీమ్ అమలులోకి చేసిన కృషి మరవలేనిదని చెప్పారు. ఇప్పుడు ఆయన కుమారుడు వివేక్ వెంకటస్వామి కార్మిక మంత్రి కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా అమలు చేయించాలని కోరారు.
మన సింగరేణి ప్రాంతంలో యాభై అరవై సంవత్సరాలుగా కాకా కుటుంబం గురించి తెలియనటువంటి వాళ్ళు అసలు లేనే లేరు. ఎందుకంటే కాకా కుటుంబం అంటేనే కార్మిక వర్గానికి అనుబంధంగా అనేక సేవలు చేసినటువంటి కుటుంబం. కాకా వెంకటస్వామి గారు ఆనాడు కార్మిక సంఘ నాయకులుగా ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, అట్లనే పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా కూడా వారు చేసినప్పుడు మరి మన సింగరేణి గురించి ఇప్పుడే వెంకటరావు గారు చెప్పారు. మనందరికీ తెలుసు, ఆనాడు బిఏఎఫ్ఆర్ పోయినప్పుడు మన ఏఐటీసీఎన్ అప్పుడు కొమరయ్య గారు వీళ్ళందరూ కూడా దీన్ని బయటికి తీసుకురావాలని మనందరం కృషి చేసినప్పుడు కాకా వెంకటస్వామి గారు కేంద్రంలో ప్రభుత్వంతో మాట్లాడి ఆరు వందల అరవై కోట్ల రూపాయలు మారిటోరియం ఇప్పించి మన సింగరేణిని ఆనాడు కాపాడినటువంటి చరిత్ర ఆ కుటుంబానికి ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సింగరేణి కార్మికులందరికీ కూడా ఒక రెండు గుంటల భూమి ఇప్పించి సొంత ఇంటి కొరకు ఇప్పటికే పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం మన కంపెనీ ఇస్తుంది. ఇంకొక ఇరవై లక్షలు అంటే ఒక ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తే మళ్ళీ కార్మికులే కట్టుకుంటారు. తప్పనిసరిగా అందరికీ సొంత ఇల్లు ఏర్పడతాయి. కాబట్టి దయచేసి వారు మరి ఈ సభాముఖంగా వారిని మీ అందరి తరఫున కోరుతూ.
ఎన్టీపీసీ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు, జాతీయ ఎన్బీసీ మెంబర్ బాబర్ సలీం పాషా అధ్యక్షతన జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి, పి మల్లికార్జున్, గోవర్ధన్, విజయ్, రాచకొండ కోటేశ్వర్, మల్లేష్, ఏఐటియుసి నాయకులు ఎల్లాగౌడ్, మాల సంఘం నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.